డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
పెద్దలందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో, వివిధ సామాజిక సంస్థల సమక్షంలో, రాజకీయ పార్టీల యొక్క నేతృత్వంలో ఈరోజు తిరంగా పండుగ మనం చేసుకుంటున్నాము. జాతీయ పండుగ, జాతీయ పతాక పండుగ మనం చేసుకుంటున్నాము. మనకందరికీ తెలుసు, మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమం సందర్భంగా ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఆవిష్కరించాలని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి రెండు సంవత్సరాల క్రితం పిలిపిస్తే సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు తమ ఇళ్ల మీద జాతీయ పతాకాలు, ఇరవై ఐదు కోట్ల ఇళ్ల మీద జాతీయ పతాకాలు ఎగరవేయడం జరిగింది. ప్రపంచంలో ఇంత పెద్ద ఎత్తున ఏ దేశం కూడా జాతీయ పతాకాలు ఇంత పెద్ద సంఖ్యలో గతంలో ఎప్పుడు కూడా ఎగరవేయలేదు. మరి ఈరోజు ఆ రోజు మొదలైనటువంటి కార్యక్రమం ప్రధానమంత్రి గారు ప్రతి సంవత్సరం కూడా మరి భారత స్వాతంత్ర దినోత్సవం అయినటువంటి పంద్రా ఆగస్టును సందర్భించి జాతీయ పతాకాలు ఆవిష్కరించాలని వారు పిలుపునిస్తా ఉన్నారు. దాంతో పాటు మరి తిరంగా యాత్రలు కూడా నిర్వహించేటువంటి కార్యక్రమం అనేక మంది కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్ర మంత్రులు, సామాజిక సంస్థల కార్యకర్తలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు. ఇందులో భారతీయ జనతా పార్టీ తరఫున దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారి పిలుపుకు మనం కూడా స్పందించాలని మన పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు పిలుపునిచ్చారు. మరి ఒక దిక్కు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరొక దిక్కు మన జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి పిలుపుతో దేశవ్యాప్తంగా కొన్ని లక్షలాది గ్రామాలలో ఈ యొక్క మరి తిరంగా యాత్రలు, దేశంలో ఉన్నటువంటి అనేక మంది మహనీయుల విగ్రహాలు ఏవైతున్నాయో, దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు కానీ, దేశం కోసం త్యాగాలు చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలను శుభ్రం చేసి మరి పూలతో అలంకరించేటువంటి కార్యక్రమం, వారికి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా గ్రామ గ్రామాన ఉన్నటువంటి మహాత్మా గాంధీ లేక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేక అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాంటి అనేక మంది మహనీయుల యొక్క విగ్రహాలను కూడా శుభ్రం చేసి మరి వారికి శ్రద్ధాంజలి కల్పిస్తున్నటువంటి కార్యక్రమం కూడా ఈరోజు పార్టీ కార్యకర్తల ద్వారా జరుగుతా ఉంది. కాబట్టి ఈరోజు నేను అన్ని వర్గాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు సాయంకాలం లోపల ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి రేపు జరుగుతున్నటువంటి స్వాతంత్ర దినోత్సవం రోజు మరి ఈ యొక్క మూడు రంగుల పండుగ కార్యక్రమం ఏదైతున్నదో దాన్ని విజయవంతం చేయాల్సిందిగా, రేపు జరిగేటువంటి స్వాతంత్ర ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొనాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎగరవేసి దానికి సంబంధించినటువంటి సెల్ఫీ తీసి మరి హ్యాష్ ట్యాగ్ Har Ghar Tirangaకు అందరూ కూడా దాన్ని పోస్ట్ చేయాల్సిందిగా, అదేవిధంగా నమో యాప్ కావచ్చు, మరి సరళ యాప్ దగ్గర ఇవన్నీ కూడా మన మన ఇళ్ళ మీద తీసినటువంటి మన కుటుంబ సభ్యులతో కలిగినటువంటి ఫోటో తీసి ఆ యొక్క ఫోటోను కూడా ఇళ్ళ మీద ఎగిరేసినటువంటి ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సిందిగా కూడా ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు. కాబట్టి ఆ రకంగా మన మన బస్తీలో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా మాట్లాడి అందరి ఇళ్ల పైన కూడా జాతీయ పతాకం ఎగరవేయాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.